రిస్క్ ఫ్యాక్టర్స్ ఈ బ్రెయిన్ స్ట్రోక్తో ఎంతవరకు ఉంటాయి? కొన్ని ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న దానిలో సిమ్టమ్స్ కొన్ని మనం కనిపెట్టగలం, కొన్ని చెప్పలేనివి ఉంటాయి. సో ఎప్పుడు అంటే ఫ్రీక్వెంట్గా టెస్టులు చేయించుకోవడం మంచిదంటారా? ఏ విధంగా బ్రెయిన్ స్ట్రోక్ని ఇనీషియల్ స్టేజ్లో గుర్తించే అవకాశం?
Brain stroke treatment అనేది రెండు రకాలండి. ఒకటి వచ్చిన తర్వాత చేసేది, ఇంకోటి రాకముందు ప్రివెంట్ చేసుకోవాల్సింది. ఎస్పెషల్లీ మనం ఎప్పుడు అప్రమత్తం అవ్వాలి అంటే మన ఫ్యామిలీలో మెంబర్స్కి ఎక్కువ రిస్క్ ఉన్నప్పుడు. అంటే మనం చూస్తుంటాం ఫాదర్కి మదర్కి స్ట్రోక్స్ ఉన్నాయి, brain stroke, heart stroke, any stroke related things.
Okay.
అలాంటి ఉన్నప్పుడు ఫ్యామిలీలో చాలా మందికి ఉందంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. Especially from age of thirty five forty years. Once you're crossing forty age cross అవుతుంది అంటే మనం ఎస్పెషల్లీ మన రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్, బీపీ, షుగర్ ఇలాంటివన్నీ కంపల్సరీ చూసుకోవాలి. ఫ్యామిలీలో హిస్టరీ ఉందంటే మాత్రం కంపల్సరీగా స్మోకింగ్, ఆల్కహాల్ లాంటివి అస్సలు వాటి జోలికి వెళ్ళొద్దు. ఎస్పెషల్లీ when ఫ్యామిలీలో హిస్టరీ అలాంటివి ఉన్నప్పుడు బీపీ, షుగర్, స్మోకింగ్ ఇవి కంట్రోల్ చేసుకుంటే చాలా మటుకు కొంచెం రిస్క్ ప్రివెన్షన్ అనేది చేయొచ్చు అన్నట్టు. బట్ ప్రొఫైలాక్టిక్గా మనం ఏమి టెస్టులు చేసుకొని అంటే బ్రెయిన్లో ఎంఆర్ఐ స్కాన్లు చేసుకొని అలాంటివి అయితే మనం యూజువల్గా అడ్వైస్ చేయము. బట్ రెగ్యులర్ రిస్క్ ఫ్యాక్టర్స్ని కంట్రోల్ అనేది పెట్టుకుంటే ఏంటంటే ఫర్దర్ స్ట్రోక్ రాకుండా ప్రివెంట్ చేయడానికి మనకు ఆస్కారం ఉంటుంది.
ఇనీషియల్ స్టేజ్లో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మీ దగ్గర వచ్చిన పేషెంట్స్కి ఫస్ట్ ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్?
వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఎస్పెషల్లీ brain stroke treatment అనేది. ఎందుకంటే గోల్డెన్ పీరియడ్ అంటాం అనమాట స్ట్రోక్ వచ్చినప్పుడు. ఎందుకంటే ఒక్కసారి స్ట్రోక్ వచ్చిందనుకోండి వాడు లైఫ్ లాంగ్ డిజేబుల్డ్ ఉంటాడు. ఇప్పుడు పెరాలసిస్ వచ్చిందనుకోండి, ఒక కాల్ చేయి పడిపోతుంది, ఆ కాల్ చేయి జీవితాంతం పడిపోయి ఉంటుంది. ట్రీట్మెంట్ అనేది ఒకసారి డిలే అయింది అనుకోండి మనం ఏం చేయడానికి ఉండదు. ఇప్పుడు ఏదైనా హార్ట్ స్ట్రోక్ వచ్చిందనుకోండి, ఏదైనా పేషెంట్ సర్వైవ్ అవుతారు, లేదు అంటే చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. బట్ యూజువల్ డిజబిలిటీ ఉండదు. కానీ అదే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందనుకోండి, ఒక కాలు చేయి పడిపోవడం, పెరాలసిస్ లాంటివి అయిందంటే వాళ్ళు బెడ్ రిడన్ మీద లైఫ్ లాంగ్ ఉంటారు. సో అది పేషెంట్కే కాదు, పేషెంట్ యొక్క కేర్ గివర్స్కి కూడా చాలా పెద్ద బర్డెన్.
అవును అవును
ఒక పర్సన్ బెడ్ మీదే ఉంటారు, he might be earning member of the family, అతని మీదే ఫ్యామిలీ డిపెండ్ అయి ఉంటారు.
అవును
అండ్ ఒక పర్సన్ బెడ్ మీద ఉంటే వాళ్ళకి ఒక పర్సన్ కేర్ టేకర్ని అపాయింట్ చేయాలి, కాస్ట్ అనేది చాలా పెరుగుతుంది.
అవును.
సో స్ట్రోక్ ట్రీట్మెంట్ అనేది ఏంటంటే ఆ వైకల్యాన్ని ప్రివెంట్ చేయడానికి మనం ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. So first critical period golden hour అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. Any brain stroke patient first three to four and half అవర్స్లో హాస్పిటల్కి వెళ్ళడానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి. సో వన్స్ ఏంటంటే three to four and half అవర్స్లో కనుక వాళ్ళ హాస్పిటల్కి కనుక రీచ్ అవ్వగలిగితే, ఎస్పెషల్లీ ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే ఆర్టరీస్లో ఉన్న బ్లాక్స్ ఏమన్నా ఉంటే మనం కొన్ని ఇంజెక్షన్స్ ప్రొసీజర్స్ ద్వారా ఆ బ్లాక్స్ ఓపెన్ చేసి వాళ్ళ డిజబిలిటీని రివర్స్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అది కొంతవరకు సిక్స్ అవర్స్, కొన్ని కేసు సెలెక్టెడ్ కేసెస్లో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది.
Okay.
But beyond that already stroke వచ్చేసింది, బ్రెయిన్లో కణాలు ఇన్ఫార్క్ట్ అనేది ఎస్టాబ్లిష్ అయిపోయింది, బ్రెయిన్ స్ట్రోక్ ఎస్టాబ్లిష్ అయిపోయింది, డిజబిలిటీ అనేది ఫిక్స్ అయిపోయింది అంటే మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్ దాటితే దాన్ని ఏం చేయడానికి ఉండదు. సో తర్వాత ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ స్ట్రోక్ రాకుండా ప్రివెంట్ చేయడం తప్ప వచ్చిందాన్ని అయితే ఏం చేయడానికి ఉండదు. So first early any symptom లక్షణాలు ఏమన్నా స్ట్రోక్ లాంటి లక్షణాలు ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి within as early as possible వచ్చేయడానికి చూడాలి. ఎందుకంటే for every one second thirty two thousand brain cells చనిపోతాయి.
Okay
అండ్ అలా క్యాలిక్యులేట్ చేస్తే for every one hour you lose twenty lakh cells. So and ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చర్మం కట్ అయింది అనుకోండి, చర్మం గ్రో అవుతుంది కొంతవరకు, కానీ బ్రెయిన్ సెల్స్కి రీజనరేషన్ కెపాసిటీ ఉండదు. ఒక్కసారి బ్రెయిన్ సెల్ డ్యామేజ్ అయిందంటే it's a permanent damage.
okay
So ఆ డ్యామేజ్ని ప్రివెంట్ చేయడం important. So each and every second is important. So stroke symptom start అయింది అంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేసేయాలి, so that we can start treatment early and can further damage అనేది కాకుండా ప్రివెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. సో అయితే అ- అప్పటికి హాస్పిటల్ తీసుకొచ్చేలోపు డ్యామేజ్ అయిన సెల్స్ని ఏం చేయలేము.
దాన్ని ఏం చేయలేం, రిమైనింగ్ సెల్స్ని ప్రివెంట్ చేయాలి.
సో రిమైనింగ్ కాకుండా ప్రివెంట్ చేయగలరు మీరు. ఓకే. కొంతమంది కొంచెం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అలా వస్తే ట్రీట్మెంట్ కొంచెం కష్టం, ఫర్దర్గా నెక్స్ట్ స్ట్రోక్ రాకుండా జాగ్రత్త తీసుకుంటాం అని చెప్పి. సో ఒకవేళ వాళ్ళకి ఏమన్నా అప్పటికి డ్యామేజ్ సెల్స్ చాలా డ్యామేజ్ అయ్యి ఉంటాయి, ఫిజికల్లీ వాళ్ళకి ఏమన్నా అంటే కాలు చేయి పడిపోవడం ఇటువంటి ఆ స్టేజ్లో వస్తాయంటారా?
అంతే అంతే. వస్తారు వస్తారు. సో యూజువల్గా ఏంటంటే మనం సో చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ట్రీట్మెంట్స్ అనేది యూజువల్గా ఏం చేస్తామంటే ఒక ఇంజెక్షన్ ఇస్తాం అన్నట్టు, ఎస్పెషల్లీ ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు.
ఉమ్.
సో ఇంజెక్షన్ ఇచ్చి ఏం చేస్తామంటే కొంచెం రివర్స్ చేయడానికి ట్రై చేస్తాం, థ్రాంబోలైసిస్ అంటాం అనమాట. కొన్ని స్పెషల్ ఇంజెక్షన్ ఇచ్చేసి తొందర రివర్స్ చేయడానికి ట్రై, ఆ ఉన్న క్లాట్ని బస్ క్లాట్ బస్టర్ లాంటి ఇంజెక్షన్ అంటాం అన్నట్టు. సో అది రివర్స్ చేయడానికి ట్రై చేస్తాం. ఒకవేళ దానివల్ల కాలేదనుకోండి, చిన్న వైర్ లాగా పాస్ చేసి ఆ థ్రాంబెక్టమీ అంటాం అనమాట.
ఉమ్.
అంటే ఆ క్లాట్ని వైర్ ద్వారా తీసేయడానికి ట్రై చేస్తాము, దాన్ని థ్రాంబెక్టమీ అంటాం అనమాట. అది లాస్ట్ వన్ టూ ఇయర్స్లోనే బాగా పాపులరైజ్ అవుతుంది, ఎస్పెషల్లీ అది. So beyond twenty four hours ఏంటి అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ అయినాక ఏమవుతుంది, ఆ ఏరియాలో వాపులాగా వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మనకి ఇక్కడ దెబ్బ తగిలింది అనుకోండి, చేయికో కాలికో ఏమవుతుంది, వాపు వస్తుంది.
అవును,
కానీ వాపు ఇమీడియట్గా వస్తుందా? యూజువల్గా next day four one two days తర్వాత వస్తుంది.
కొంచెం టైం పడుతుంది. అవును.
సేమ్ అలానే మెదడులో కూడా ఎస్పెషల్లీ బ్రెయిన్ టిష్యూ డ్యామేజ్ అయింది అనుకోండి, బ్రెయిన్ కణాలు డ్యామేజ్ అయితే వాపులాగా వస్తుంది అనమాట.
ఉమ్.
సో ఆ వాపు బాగా పెరిగితే ఏమవుతుంది అంటే వేరే పార్ట్ ఆఫ్ the brain మీద ప్రెషర్ పడుతుంది అనమాట. ఆ ప్రెషర్ని తగ్గించడానికి కొన్నిసార్లు ఏం చేస్తామంటే చిన్న సర్జరీ లాగా చేస్తాం, బోన్ కట్ చేసి.
ఓ.
సో ప్రెషర్ తగ్గించడానికి. So especially twenty four hours తర్వాత వచ్చిన వాళ్ళకి పెద్ద స్ట్రోక్ ఉందనుకోండి, ఆ వాపు రిలేటెడ్ కాంప్లికేషన్స్ని తగ్గించడానికి క్రేనియోటమీ అని చేస్తాం అనమాట, చిన్న సర్జరీ లాగా చేస్తాము. సో ఒకవేళ అంత వాపు లేదు అంటే it will be blood thinner tablets అవి స్టార్ట్ చేసేసి ఫర్దర్ స్ట్రోక్ పెరగకుండా చూస్తాము. అది కాకుండా మెల్లిగా కొంచెం స్టెబిలైజ్ అయ్యాక రిహాబిలిటేటివ్ ఫేజ్ అంటాం అనమాట. అంటే మెల్లిగా ఫిజియోథెరపీ, ఎక్సర్సైజెస్, ప్లస్ వాళ్ళ షుగర్ బీపీలు కంట్రోల్ చేయడము. So blood pressure management, suppose రక్తనాళం బ్లాక్ ఉందనుకోండి, మనం బీపీ మరీ హైగా పెట్టలేము, మరీ తక్కువ చేయలేము, ఎందుకంటే స్ట్రోక్ అనేది పెరుగుతుంది.
ఉమ్.
సో వాళ్ళకి కరెక్ట్ ఆప్టిమల్ బీపీ మేనేజ్మెంట్ అవన్నీ ట్రీట్మెంట్స్ అనేది ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తుంటాం అన్నమాట.